స్నేహితులందరికీ శుభోదయం. చారు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ wish you happy new year అండి. అందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటూ వంకాయ పెరుగు పచ్చడి అండి. చాలా చాలా రుచిగా ఉంది. డిఫరెంట్ రెసిపీ అండి. ఇది కలగూర గంపలో శ్రీదేవి గారు, సూర్యవతి గారు చేసిన రెసిపీ అండి. చూసి చేశాను. ఓకే అండి, thank you. ఒక అర లీటర్ పెరుగుకి ఒక 20 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి నూనెలో వేయించుకోవాలండి. మట్టి పాత్రలో చేస్తానండి. పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి 20 పచ్చిమిరపకాయలు మనం తినే కారం బట్టి అర లీటర్ పెరుగుకు మాత్రమే. ఒక 3 వంకాయలు ఉప్పు నీటిలో వేసి కట్ చేసి ఉంచుకొని అవి కూడా ఆ నూనెలో వేయించుకోవాలండి. మెత్తగా మగ్గే వరకు సిమ్లో ఉంచుకోవాలి. అవి వేపుతున్నాను కానీ ఆ మట్టి పాత్ర గురించి భయంగా ఉందండి నాకు, అందుకే ఎప్పుడో కానీ చెయ్యనండి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో పెట్టుకోవాలి. ఈలోగా అర లీటర్ పెరుగు తీసుకుని విస్కర్తో లేకపోతే కవ్వంతో కానీ కలుపుకోవాలండి. గరిటతోనే కలిపేసుకోవచ్చు. కొంచెం ముక్క ముక్కలుగా ఉంటే మనకి నచ్చదు ఇంట్లో, అందుకనే బాగా పెరుగు చిక్కగా కలిపేటట్టు కలిపేసి ఒక స్పూన్ పసుపు వేసాను, 2 స్పూన్లు కళ్ళుప్పు వేసాను. పసుపు ఇంట్లో కొమ్ములు కొనుక్కొని ఇంట్లోనే అదే మిల్లి పట్టిస్తానండి, బయట కొన్న అసలు పసుపు. కలిపేసి ఉంచుకోవాలండి. ఆ 2 స్పూన్లు కళ్ళుప్పు మాత్రం వేసాను, ఇందులో ఉప్పు వేయలేదండి. వంకాయ ముక్కలు కానీ పచ్చిమిరపకాయ ముక్కలు ఉప్పు వేయలేదు, పెరుగులో ఉప్పు మాత్రమే. తర్వాత చెక్ చేసుకుని సరిపోతే వేసుకోవచ్చు. వంకాయ ముక్కలు మగ్గే వరకు ఉంచుకొని తీసేసుకొని పచ్చిమిరపకాయలు వంకాయ ముక్కలు ప్లేట్లు వేసుకుని చల్లారబెట్టుకోవాలండి. ఓకే అండి, అందరికీ పేరు పేరున ధన్యవాదములండి. నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న వారందరికీ అందరికీ చాలా చాలా thank you అండి. అలాగే కామెంట్ చేస్తున్నారు. ఈ 2025లో 500 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వాలండి జనవరి లోపు. ఓకే అండి, మీ సపోర్ట్ కావాలి. Thank you అండి. అలాగే వంకాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఏపిని చల్లారాక అందులో 2 వెల్లుల్లి గుడ్లు వేసి పేస్ట్ చేసుకోవాలండి. ఫైన్ పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో. చేసుకొని ఒక ప్లేట్లో పేస్ట్ వేసుకొని ముందుగా కలుపుకున్నాం కదా ఉప్పు పెరుగు పసుపును, ఆ పెరుగును కొద్దిగా వేసి పేస్ట్ని అంతా సగం మాత్రం వేసుకోవాలండి. ఆ పేస్ట్ అంతా ముద్ద ముద్దుగా కాకుండా బాగా లిక్విడ్లో కలిసిపోవాలండి. అది కలిసిపోయేటట్టు స్పూన్తో కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఉప్పు తర్వాత చెక్ చేసుకుని సరిపోతే వేసుకోవచ్చండి. బాగా కలుపుకోవాలండి. చాలా రుచిగా ఉందండి మాత్రం. స్టవ్ వెలిగించి మళ్ళీ బాగా మట్టి పాత్ర పెట్టి అందులో ఇందాక వేసిన నూనె సరిపోయింది, నేను వేయలేదు. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి గుడ్లు చెదగొట్టి వేసాను. మన ఇష్టం శనగపప్పు మినపప్పు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు కొత్తిమీర కూడా వేసి ఇంగు వేయడం మర్చిపోయానండి. అది బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేశాక ఇది <laughs> పట్టుకుంటుంటే భయం వేస్తుంది మట్టి పాత్ర.
మీ పెరుగు పేస్ట్ అంతా కలిపేసి బాగా చెక్క గరిటెతోనేనండి కలిపాను. బాగా కలపాలండి అంతా. చూడండి, పెరుగు వడలకి భలే ఉంటుంది ఇది. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోవాలండి. అప్పుడు పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసేసి ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసి, ఉప్పు సరిపోతే పర్వాలేదు, సరిపోతే ఇప్పుడే కలుపుకోవచ్చు. ఆ మట్టి పాత్రలోంచి ఎప్పుడు వేరే గిన్నెలు వేసేద్దామా అని చూసి వేసేసానండి మొత్తానికి. ఇది భయం కదండి అది, కానీ చాలా హెల్త్కి మంచిదండి. దాన్ని మెయింటెనెన్స్ చేయలేమండి మట్టి పాత్ర. మా చిన్నప్పుడు అంతా ఎక్కువ అవే కదండి, ఆరోగ్యాలు కూడా బాగుండేవి. ఇలా డిష్ అవుట్ చేసుకొని బిర్యానీకి, చపాతీకి, పూరి, ఇడ్లీ, అన్నంలోకి అన్నిటికీ బాగుంటుందండి. చాలా చాలా నచ్చింది ఇంట్లో అందరికీ. నేను మజ్జిగ పులుసు వేరే వేరేగా చేసుకుంటే ఇది మాత్రం ఆవిడ సూర్యవతి గారు చేశారు కలగూరగంపలో శ్రీదేవి గారి దగ్గర. ఓకే, thank you అండి.